అన్న నమస్తే అన్న. మీ పేరు?
నమస్తే. నరేష్ బాబు.
అన్న మీరు ఏం చదువుకున్నారన్న?
డిగ్రీ.
డిగ్రీయా అన్న? ఇప్పుడు ఒక నెలలో ఎలక్షన్లు జరగబోతున్నాయి. tdp పార్టీ జనసేన పార్టీ కూటమిలో వెళ్తుందన్న. ఇప్పుడు ఈ ఎలక్షన్లు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
కంపల్సరిగా జనసేన tdp కూటమే విన్ అవుతుంది. జగన్ గారి పాలన చాలా అస్తవ్యస్తంగా ఉంది, ఒక క్లారిటీ లేదు, అవినీతికి పెద్దపీట వేసింది. మా ఓడిపోతుందని జగన్ కళ్ళలోనే తెలిసిపోతుంది.
సంవత్సరానికి 6 లక్షల మంది విద్యార్థులు బయటకు వస్తున్నారన్న, వాళ్ళకి ఉద్యోగాలు ఏమైనా ఉన్నాయా అన్న?
ఎక్కడ అసలు నిరుద్యోగులు పెరిగిపోయారు. ఒక నిరుద్యోగుడు పాపం ఒక జాబ్ వస్తే అతనొక్కడే కాదు బాగుపడేది, వాళ్ళ కుటుంబం మొత్తం బాగుపడుతుంది. తద్వారా అతనికి పెళ్ళి, అతని భవిష్యత్తు చాలా ఉంటుంది. అదన్నీ జగన్ రెడ్డికి ఏం అవసరం లేదు. నిరుద్యోగులను మొత్తాన్ని పక్కన పెట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం నేను 30,000 జాబులు ఇస్తాను, 40,000 జాబులు ఇస్తాను అంటాడు. వచ్చాక 4.5 సంవత్సరమైనా ఇంతవరకు నిరుద్యోగుల గురించి ఆలోచించిందే లేదు. ఆ వాలంటరీ జాబులే ఇచ్చాడు. ఆ వాలంటీర్లు దేనికి ఉపయోగపడదు చెప్పు? వాలంటీర్ల వల్ల వాలంటీర్లకి వాళ్ళు వాళ్ళు ఆలోచించుకోవాలి. వాలంటీర్ జీవితం కూడా వాళ్ళ అస్తవ్యస్తమైంది. వాళ్ళ యవ్వన వయసుని ఒక 5 ఏళ్ళు ఇక్కడ స్టాప్ చేస్తే వాళ్ళు తర్వాత ఇంకా వాళ్ళు ఇంకో జాబ్కి వెళ్ళాలన్నా కానీ వెళ్ళలేరు. ఇక్కడే ఆగిపోయారు వాళ్ళు. వాళ్ళ జీవితాలను కూడా నాశనం చేసినట్టే.
అన్న ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
పక్కాగా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారు. దానికోసం మేము 2014 నుంచి కష్టపడుతూనే ఉన్నాం. జనసేన పార్టీ కోసం మా వంతుగా మాకు చేతనైనంతగా పవన్ కళ్యాణ్ గారు కష్టపడుతున్నాము. కంపల్సరీగా సీఎం అవుతారు. ఫస్ట్ విడత పవర్ షేరింగ్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారికి ఫస్ట్ సీఎం ఇవ్వాలని ఒక జన సైనికుడిగా నా అభిప్రాయం.
అన్న ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మద్యం రేట్లు ఎలా ఉన్నాయన్న?
మద్యం మనకి షాప్ కాబట్టి నాది చూస్తూనే ఉంటాను. చాలా పాపం వాళ్ళ బాధ వచ్చి తిట్టుకుంటుంటే చెప్పలేని పరిస్థితి. అంత అస్తవ్యస్తంగా చేశాడు. ఆ మద్యం క్వాలిటీ లేని మద్యాన్ని కార్మికులు, ఒక కార్మికుడు రోజు మొత్తం పనిచేసి ఒక తక్కువ వ్యయంతో మంచి మందు తాగాలని అనుకుంటాడు. కానీ ఎక్కువ డబ్బులు తీసుకుంటూనే క్వాలిటీ లేని మద్యాన్ని ఇచ్చి వాళ్ళ లివర్లు పోగొట్టి నాశనం చేస్తున్నాడు జగన్ రెడ్డి. ఆ కార్మికుల్లో కూడా విపరీతమైన వ్యతిరేకత ఉంది. వాళ్ళని ఖచ్చితంగా దెబ్బ కొట్టేదానికి ప్రతి డిపార్ట్మెంట్ని టచ్ చేశాడు జగన్ రెడ్డి. కార్మికులైతేనేమి, విద్యుత్తు, మున్సిపాలిటీ, స్లీపర్లు, అందరినీ, అంగన్వాడీలు, ప్రతి ఒక్కరిలోనూ ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీకి ఎన్నో తారీఖు పడాలి జీతం? 5వ తారీఖులో పడాలి. మామూలుగా అయితే 1, 2 తారీఖులు, 5వ తారీఖు అనుకుందాం. కానీ 13వ తారీఖు 14వ తారీఖు పెడితే వాళ్ళ పండగలు ఎట్ట చేసుకోవాలి? ఆ మధ్యలో వచ్చిన పండగలకి ఇంట్లో డబ్బులు ఉంటాయా? ఉండవు.
వాళ్ళు నెల జీతం వస్తేనే జరిగే విధానం ఉంటుంది. అది అలా అందరినీ టచ్ చేశారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఏంటంటే ఆ టైం వచ్చినప్పుడు చూపిద్దామని ఉన్నారు అందరూ. ఎవరు బయటికి రారు, ఏమీ చెయ్యరు. కానీ ఆ టైం వస్తుంది, ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా చూపిస్తారు జగన్ రెడ్డికి.
నా ఉచిత పథకాల గురించి మీ అభిప్రాయం?
ఉచిత పథకాలు అసలు ఎందుకండి? ఉచిత పథకం గవర్నమెంట్ చేయాల్సిన పని ఏంటి? అమ్మఒడి అని చెప్పి 15,000 తల్లులకి ఇవ్వటం కాదు. ఆ 15,000కు ఇంకో 15,000 వేసి డైరెక్ట్గా హాస్టల్స్, హై ఎడ్యుకేషన్ సిస్టమ్, ఇప్పుడు దూరం వెళ్ళి చదువుకునే వాళ్ళు ఉంటారు. అలా వెళ్లకుండా లోకల్లోనే ఒక గ్రామం ఉంది, పంచాయతీ, 3500 ఓటింగు, ఆ ఊర్లో స్కూల్ లేదు, స్కూల్ పెట్టి అలా డెవలప్ చేసి మధ్యాహ్నం భోజనం, మిడ్ డే మీల్స్, మంచి భోజనం పెడితే పిల్లలు ఖచ్చితంగా బడికి వస్తారు. నువ్వు 15,000 ఇచ్చావు, ఆ 15,000కి సెల్ ఫోన్ ఒకటి, శారీ ఒకటి, పంచ ఒకటి కొనుక్కుంటే 15,000 అయిపోయినాయి. నేను చదివిచ్చేది ఎక్కడ పిల్లల్ని? అది తప్పుడు నిర్ణయం. ఇంకోటి రేషన్ ఒకటి ఉంది. ఆ డ్రైవర్ డబ్బులు, వ్యాన్ డబ్బులు అన్నీ వృధా. రేషన్ అవసరమైన వాడు మాత్రమే రేషన్ స్టేషన్కి వెళ్ళి తెచ్చుకుంటాడు. ఆ అవసరమైన వాడు, ఆకలి తెలిసిన వాడు వెళ్తాడు. ఉత్తవులందరికీ ఇచ్చేసి ఎందుకు రాష్ట్రాన్ని ఇంత దరిద్ర స్థితికి తీసుకురావడానికి కారణం ఇలాంటి పథకాలే. ఇలాంటి పథకాల వల్ల రాష్ట్రం చాలా వెనక్కి వెళ్ళింది. అవసరమైన వాడికి ఇవ్వు, తప్పులేదు. కానీ అందరికీ ఇవ్వడం వల్ల 2 స్టేర్లు ఇల్లున్న వాళ్ళకి ఊరక 15,000 నెలకేస్తున్నావు, వాళ్ళకి ఆస్తులు లేకనా? ఇవన్నీ తప్పుడు నిర్ణయాలు, తప్పుడు పథకాలు. ఇలాంటి పథకాల వల్ల రాష్ట్రం వెనక్కి వెళ్ళింది. ఇలా ఫ్రీ పథకాలు ఇవ్వటం వల్ల కార్మికుల్లో సోమరితనం పెరిగిపోయింది. ఎట్లా అంటే ఈ 15,000 ఇంకో 10,000 అటు ఇటుగా వచ్చిన ఈ సంవత్సరం గడిచిపోయిద్దిలే నాకు, నేను ఇంకా పని ఏం చేయాల్సిన పని లేదులే. ఇంతకుముందు పని టైంలో రోడ్ల మీద జనాలు ఉండేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు మాత్రం చూసుకుంటే అందరూ రోడ్ల మీదే తిరుగుతున్నారు. ఎందుకు తిరుగుతున్నారు? ఈ నెగ్లిజెన్సీ జనాల మీద ఈ ఫ్రీ డబ్బులు, ఉచిత పథకాల వల్ల సోమరిపోతులు చేశాడు జగన్ రెడ్డి. కష్టపెట్టు, జాబ్ ఇవ్వు, జాబ్ ఇచ్చి నెలకు 20,000 డబ్బులు ఇవ్వు, పని చేయించుకో. 20,000 శాలరీ ఇస్తే సంవత్సరానికి 2,40,000 ఇచ్చిన వాడు అవుతావు, ఒక కుటుంబాన్ని డెవలప్ చేసిన వాడు అవుతావు. కానీ నువ్వు ఏం చేస్తున్నావు? ఈ 15,000 10,000 అని ఉచిత పథకాలు ఉచితంగా అంతా ఉచితంగా ఇస్తే వాళ్ళు ఇంకా సోమరిపోతులు నీకు నువ్వు చేసినట్టు అవుతావు. అలా రాష్ట్రం దిగజారిపోతుంది.